Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో మనకు ప్రమోషన్స్కి సంబంధించి ఏదైతే ఎస్ఏ నుంచి హెడ్ మాస్టర్ గ్రేడ్ టూకు, హెచ్జిటి నుంచి ఎస్ఏకు ఈ ప్రమోషన్కి సంబంధించిన షెడ్యూల్ని అయితే రిలీజ్ చేసిరు. ఈ షెడ్యూల్ మొత్తం ఒక పది రోజులలో కంప్లీట్ చేసేటట్టు షెడ్యూల్ చేసిరు. ఈ పది రోజులలో ఆరు రోజులేమో స్కూల్ అసిస్టెంట్ నుంచి గ్రేడ్ టూ హెడ్ మాస్టర్కు ప్రమోషన్కి, ఆ తర్వాత మిగిలిన నాలుగు రోజులేమో హెచ్జిటి నుంచి స్కూల్ అసిస్టెంట్కి ప్రమోషన్ ఇచ్చేందుకు షెడ్యూల్ అయితే ఖరారు చేసిరు. ఆ షెడ్యూల్కి సంబంధించిన అన్ని విషయాలు ఈ వీడియోలో మాట్లాడతా, క్లియర్గా చూపిస్తూ చెప్తా. ఖచ్చితంగా అయితే వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఇది ఈ రోజే వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఆర్సీ నెంబర్ చూడొచ్చు, జీరో ఫోర్ టూ జీరో. ఇక్కడ Proceeding of the Director School Education Telangana Hyderabad Naveen Nicholas I A S నుంచి వచ్చినటువంటి ఇది ప్రొసీడింగ్. ఈ ప్రొసీడింగ్తో పాటు దానికి షెడ్యూల్కి సంబంధించిన అది కూడా అటాచ్ చేసిరు. షెడ్యూల్ ఒకసారి చూపిస్తామండి. ఇంకా లైక్ చేయకపోతే ఒకసారి లైక్ చేయండి. ఇది షెడ్యూల్. ఈ షెడ్యూల్ క్లియర్గా చెప్తా, ఒకసారి అయితే చూడండి. ఇక్కడ చూడండి, Display of existing vacancies gazetted head master grade two. ఆ వేకెన్సీస్ జిహెచ్ఎంకి సంబంధించి వేకెన్సీస్ ఏమున్నాయి అనేది, అట్లనే స్కూల్ అసిస్టెంట్ వేకెన్సీస్ ఏమున్నాయి, ఈ రెండు వేకెన్సీస్కి సంబంధించి ఒక్క రోజులో ఒక్క రోజులో మాత్రం కంప్లీట్ చేయాలి. అది రెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు రోజు డిఈఓలు కానీ ఆర్జేడీలు కానీ ఈ పని చేయాలి. తర్వాత Provisionally seniority list of school assistant, seniority list school అసిస్టెంట్లకు సంబంధించిన సీనియారిటీ లిస్టు డిస్ప్లే చేయాలి. అట్లనే Provisionally seniority list of S G Ts కూడా, ఇక్కడనేమో స్కూల్ అసిస్టెంట్స్ హెచ్జిటీస్ ఇద్దరికి, హెచ్జిటీలకు స్కూల్ అసిస్టెంట్లకు సంబంధించిన ప్రొవిజనల్ సీనియారిటీ లిస్టును కూడా మనకు రెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు రోజు డిస్ప్లే చేయాలి. ఇక్కడ వెబ్సైట్ ఇచ్చారు, ఈ వెబ్సైట్లో డిస్ప్లే చేయాలని ఇచ్చారు. ఓకేనా? అట్లనే మనకు ఈ సీనియారిటీ లిస్టుపై ఏమైనా అబ్జెక్షన్స్ ఉంటే, అది స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, హెచ్జిటి కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ హెచ్జిటికి సంబంధించి ఈ ప్రొవిజనల్ సీనియారిటీ లిస్టుపై ఏమైనా అబ్జెక్షన్స్ ఉంటే మూడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు రోజు ఒక్కరోజు మాత్రమే ఆ ఆబ్జెక్షన్స్ సంబంధించి చెప్పుకోవడానికి అవకాశం ఉంది. నెక్స్ట్ ఆబ్జెక్షన్స్ను రీఅడ్రసల్ చేయడానికే నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నుంచి ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఈ రెండు రోజులు ఇక్కడ దానికి సంబంధించి ఆబ్జెక్షన్స్ వస్తే దాంట్లో కరెక్షన్ చేయడానికి, చూడడానికి, అట్లనే ఫైనల్ సీనియారిటీ లిస్టు డిస్ప్లే చేయడానికి, స్కూల్ అసిస్టెంట్కి సంబంధించిన ఫైనల్ సీనియారిటీ లిస్టును పబ్లిష్ చేయడానికి రెండు రోజుల టైం ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఎవరైతే స్కూల్ అసిస్టెంట్లు ప్రమోషన్కి ఎలిజిబిలిటీ ఉన్నారో వాళ్ళ web options web options exercise చేసుకోవడానికి ఒక్కరోజు టైం ఇచ్చారు. ఆరు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు రోజు చేయాలి, అది టీచర్స్ చేసుకోవాలి. అట్లనే ఆప్షన్స్ ఎడిట్ చేసుకోవడానికి ఆ రోజే ఎక్సర్సైజ్ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి, అదే రోజు ఎడిట్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఆరు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు రోజు చేయాలి అది. ఇక తర్వాత ఆబ్జెక్షన్స్ అయిపోయిన తర్వాత ప్రమోషన్కి సంబంధించిన ఆర్డర్స్, ఎవరైతే స్కూల్ అసిస్టెంట్ నుంచి హెడ్ మాస్టర్ గ్రేడ్ టూకు సంబంధించి, గెజిటెడ్ హెడ్ మాస్టర్కి సంబంధించి ప్రమోషన్కు ఉన్న వాళ్ళకు వాళ్ళకు ఆర్డర్స్ ఇచ్చే రోజు ఆర్జేడీలు కానీ డీఓలు గాను ఈ పని చేయాల్సి ఉంటుంది. ఒక్కరోజు మాత్రమే ఏడు తారీఖు రోజు జిహెచ్ఎంలుగా ప్రమోషన్ ఆర్డర్ ఇచ్చేస్తారు. అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ చూడండి, స్కూల్ అసిస్టెంట్కి సంబంధించిన వేకెన్సీస్ లిస్టు ఈ అఫీషియల్ వెబ్సైట్లో చేయాలి. అది ఒక్కరోజు మాత్రమే, ఆ రెండు రోజులు ఇచ్చారు, ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నుంచి తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు రోజు. అట్లనే ఈ ఏదైతే సీనియారిటీ లిస్ట్ ఇస్తారో, ఈ వేకెన్సీస్ డిస్ప్లే చేసినారో వేకెన్సీస్ కానీ ఆల్రెడీ ప్రొవిజనల్ సీనియారిటీ లిస్టు ఫస్టే మనకు మూడు తారీఖు రోజు ఎడ్జిటీలకు సంబంధించిన ప్రొవిజనల్ సీనియారిటీ లిస్ట్ ఇచ్చిండ్రు. దానిపై ఆబ్జెక్షన్స్ తీసుకునేది ఏ రోజు అంటే రెండు ఎనిమిది తొమ్మిది రెండు ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నుంచి తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు రోజు ఎడ్జిటీలకు సంబంధించి. ఫైనల్ సీనియారిటీ లిస్ట్ కూడా ఈ రెండు రోజులలోనే చేయాలి. ఇక్కడ వేకెన్సీస్ డిస్ప్లే చేయాలి స్కూల్ అసిస్టెంట్కి సంబంధించింది. ఈ ఎడ్జిటీలకు సంబంధించిన ప్రొవిజనల్ సీనియారిటీ లిస్టుపై ఏమైనా ఆబ్జెక్షన్స్ తీసుకోవాలి, రిడ్రసల్ చేయాలి, తర్వాత ఫైనల్ సీనియారిటీ లిస్ట్ చేయాలి ఈ టూ డేస్లో. తర్వాత వెబ్ ఆప్షన్స్ ఇవ్వడం, ఎడిట్ చేసుకోవడం, వెబ్ ఆప్షన్స్ ఇచ్చి ఎడిట్ చేసుకోవడం ఈ టీచర్స్ చేసే పని ఒక్కరోజు మాత్రమే పది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు రోజు. ఇక ప్రమోషన్లకు సంబంధించి ఎస్జిటి నుంచి స్కూల్ అసిస్టెంట్గా ప్రమోషన్కి సంబంధించిన ఆర్డర్స్ ఇష్యూ చేయాల్సింది ఒకటో ఒక్కరోజు మాత్రమే పదకొండు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు రోజు. మొత్తం పది రోజుల షెడ్యూల్ అయితే ఇచ్చారు. ఈ పది రోజులలో కంప్లీట్ కావాలని మనం కోరుకుందాం. ఖచ్చితంగా ఎలాంటి కేసులు కానీ ఏది కానీ జరగకుండా కంప్లీట్గా షెడ్యూల్ ప్రకారం జరగాలని కోరుకుంటున్నాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి.